సార్, ఈవీఎంల అంశం మరోసారి తెరపైకి వచ్చింది. మీరు గతంలోనే చెప్పారు ఈవీఎంల గురించి, అంటే హ్యాకింగ్ కానీ ట్యాంపరింగ్ కానీ చేయరాదు కానీ అలా ప్రోగ్రామ్ చేయొచ్చు అని. సో ఒక్కసారి ఆ ఈవీఎంలకు సంబంధించి ఏ విధంగా అంటే ప్రోగ్రామ్ చేయొచ్చో ఒకసారి చెప్తారు సార్?
యాక్చువల్గా మనకి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కింద టిఎన్ శేషన్ ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా ప్రయోగాత్మకంగా కేరళ రాష్ట్రంలో ప్రవేశపెట్టారు.
అవును అవును.
అంటే కేరళలో ఏంటంటే 100% ఎడ్యుకేటెడ్ స్టేట్ కదా.
Okay okay.
Is a very intelligent personality. 97 కోట్ల మంది ఓటర్లు ఉన్నటువంటి భారతదేశంలో బ్యాలెట్ పేపర్ల ద్వారా ఓటింగ్ చేయడం అంటే ఒక రకంగా కష్టమైన విషయమే. ఈవీఎం మిషన్లు అనేటువంటి తీసుకొచ్చారు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అనేది. నో డౌట్ మిషన్ అనేటువంటిది మనం చెప్పినట్టు చేస్తుంది. అది దానికై దానికి సొంత తెలివితేటలు అంటూ ఉండవు. మనం ప్రోగ్రామ్స్ ఎలా రాస్తే అది అలా పనిచేస్తుంది. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. 2 + 2 = 4. ఈవెన్ సూపర్ కంప్యూటర్స్లో కూడా అదే వర్క్ చేస్తుంది. అది is equal to 4గానే చూపిస్తుంది. మరి 4 ఎందుకు, 5 ఎందుకు కాకూడదు? ప్రపంచవ్యాప్తంగా 4 అనేటువంటిది అందరూ యాక్సెప్ట్ చేశారు కాబట్టి నువ్వైనా నేనైనా ఐన్స్టీన్ అయినా ఈవెన్ నోబెల్ ప్రైజ్ తీసుకున్నటువంటి చాలామంది ఎవరైనా, టెలివిజన్ కనిపెట్టినటువంటి బర్డ్ అయినా, ఏరోప్లేన్ కనిపెట్టిన రైట్ బ్రదర్స్ అయినా, ఎవరైనా సరే కాక, ఈవెన్ పిస్టల్ కనిపెట్టినటువంటి కోల్ట్ కానీ, ట్రాక్టర్ని కనిపెట్టినటువంటి ట్రాక్టర్ కానీ, ఎవరినైనా తీసుకో నువ్వు, 2 + 2 = 4 ప్రపంచం అంతా యాక్సెప్ట్ చేసింది కాబట్టి మనం యాక్సెప్ట్ చేస్తాం. కానీ కంప్యూటర్లో నువ్వు రాసేటప్పుడు 2 + 2 = 5 అని రాస్తే అది 5నే చూపిస్తుంది. అది ప్రపంచం అంతా కనుక ఒప్పుకుంటే that is well and good, ఒప్పుకోకపోతే అది రాదు. ఈవీఎం మిషన్స్లో కూడా నువ్వు ప్రోగ్రామ్ ఎలా రాస్తే అది అలా పనిచేస్తుంది. నువ్వు మళ్ళీ ఈవీఎంల గురించి మళ్ళీ ఒకసారి అడిగావు కాబట్టి చెప్తున్నాను, నేను చాలా డీటెయిల్గా చేసాము అది. ఈవీఎంస్లో ఏంటంటే ఒకప్పుడు ఓన్లీ లాజిక్ చిప్స్ ఉండేవి 1960sలో. ఇప్పుడు ఫ్లాష్ చిప్స్ కూడా వచ్చినాయి, ఎరేజబుల్ రీప్రోగ్రామబుల్ చిప్స్ వచ్చినాయి, సిస్టమ్ ఆన్ చిప్స్ వచ్చినాయి, అప్లికేషన్ స్పెసిఫిక్ ఇంటిగ్రేటెడ్ చిప్స్ వచ్చినాయి, ఇన్ని రకాల చిప్స్ వచ్చినాయి. వీటన్నిటిలో కూడా లేటెస్ట్ చిప్ ఏదంటే ఫ్లాష్ చిప్స్ అనమాట. అంటే ఇప్పుడు మనకు ఫ్లాష్ లైట్ లాగే అవి ఇప్పుడు బాగా పాపులర్ అవి. అలాంటి చిప్స్ ఏమన్నా వాడారా? ప్రోగ్రామ్స్ ఎవరు రాశారు, ఎంతమంది రాశారు, ఎన్ని రోజుల పాటు రాశారు, ఇదంతా ఒక పార్ట్, సాఫ్ట్వేర్ పార్ట్. ఇది హార్డ్వేర్ పార్ట్కి వచ్చేసరికి 60 లక్షల మిషన్లు, 40 లక్షల మిషన్లు. 60 లక్షల మిషన్లు ఆర్డర్ ఇచ్చామని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్తారు. 40 లక్షల మిషన్లే మా దగ్గరికి వచ్చాయనేమో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్తారు.
ఎలక్షన్ కమిషన్ చెప్తున్నాను.
మరి ఈ రెండింటిలో ఏది కరెక్టు? అదేవిధంగా 7 ఫేజుల్లో ఎలక్షన్లు జరిగినాయి. 1, 2, 3 ఫేజులు జరిగిన తర్వాత బీజేపీ వాళ్ళకి దేశవ్యాప్తంగా 285 స్థానాల్లో 80-90 కంటే రావన్న సంగతి తెలిసిపోయింది. ఎలక్షన్ ఓటింగ్ ప్యాటర్న్ తెలిసిపోతుంది కదా మనకైనా.
అవును.
మొదటి గంటలో ఎంతమంది వచ్చారు, మధ్యాహ్నం పూట ఎంతమంది వచ్చారు, రాత్రిపూట ఎంతమంది వచ్చారు, రాత్రిపూట 10 గంటలకు కూడా ఓట్లు వేసిన వాళ్ళు కూడా ఉన్నారుగా. రకరకాల పీపుల్ ఉంటారు. తెలిసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, అమ్మో ఇదేదో మన కొంప ముంచిపోయేటట్టుంది వ్యవహారం, ఏదో ఒకటి చేయాలని ఉద్దేశంతో ఎన్ని రకాల మ్యానిపులేషన్లు చేయడానికి పాసిబిలిటీ ఉంటుందో అన్ని రకాల మ్యానిపులేషన్లు చేశారు. 4వ తారీఖు పొద్దున్న నుంచి ఎలక్షన్స్ రావడం, రిజల్ట్స్ రావడం మొదలుపెట్టిన తర్వాత ఒక గంటలోనే తేలిపోయింది, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో.
అవును.
ఫస్ట్ నేను టీవీ ఛానల్లో కూర్చున్నప్పుడు వచ్చినటువంటిది బుచ్చయ్య చౌదరి గారు 40,960 ఓట్ల మెజారిటీతో ఉన్నారు అని. బుచ్చయ్య చౌదరి గారు నాకు మంచి మిత్రుడు, ఇన్ఫర్మేషన్.
ఫస్ట్ అవును.
చంద్రబాబు నాయుడు గారు తర్వాత వచ్చాడు, కానీ 1982లో పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. వయసులో నాకంటే పెద్దవాడైనా కానీ నాకు చాలా మర్యాద గౌరవం ఇస్తాడు ఆయన. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో కూడా రాజమండ్రి వెళ్ళినప్పుడు కూడా కలిసి వచ్చాను నేను. గెలుస్తాను లేండి సార్ అన్నాడు. 40,000 దాకా వస్తాయండి అని అడిగితే, రాజమండ్రిలో కొన్ని టౌన్లో ఉండేటువంటి అర్బన్ కూడాను రూరల్లో కలిపారండి, అందుకని కొంచెం మెజారిటీ తగ్గుతుందేమో అన్నాడు. ఆయన అంతకుముందు రాజమండ్రి రూరల్ నుంచి అర్బన్ నుంచి చేసేవాడు, ఆయన రూరల్కి మార్చారు ఆయన.
అర్బన్ చేసాడు. అవును.
నాకు తెలిసినంత వరకు నా దృష్టిలో మటుకు is a good person.
Okay.
రాజకీయ రంగంలోకి వచ్చి వేల కోట్లు సంపాదించినటువంటి వాళ్ళని చూశాను, కానీ డబ్బులు పోగొట్టుకున్నటువంటి వ్యక్తిని చూడను నేను. అలాంటి వాళ్ళలో బుచ్చయ్య చౌదరి గారు అప్పుడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా దారుణంగా అవమానించాడు. Let me tell you very frankly. Okay, ఇప్పటికి కూడా ఆయనకు మంచి పదవి ఎవరైనా చాలా ఆశ్చర్యం. మరి దానికి కారణం ఏంటి? లోకేష్ని ప్రమోట్ చేయడానికి కోసమని లోకేష్ని పొగిడే వాళ్ళందరికీ అనుకూలంగా చేశాడు, కానీ బుచ్చయ్య చౌదరి గారిని తీసి పక్కన పెట్టాడు. సరే, ఆయనకి ఇది లాస్ట్ ఇది అనుకో, ఇక దాని తర్వాత ఇంకా ఆయన చేయడు కూడా, బతికినంతకాలం పార్టీలోనే ఉన్నాడుగా. దాని ఎక్సెప్షన్ మనాలి. పత్తిపాటి పుల్లారావు గారు కూడా నాకు మంచి ఫ్రెండే. నీకు తెలియని వాళ్ళంతా, even Vallabhaneni Vamsi is also good friend of mine for your information. Okay, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు. సరే, మనం టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, సమయం వచ్చింది కాబట్టి చెప్పాను నేను. మరి ఇప్పుడు 20 లక్షల మిషన్ల సంగతి ఏంటి? ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పాలి, ఇంతవరకు చెప్పలేదు. పూనం అగర్వాల్ మొన్న 543 పార్లమెంటు కాన్స్టిట్యున్సీస్లో 538 పార్లమెంటు కాన్స్టిట్యున్సీస్లో అవకతవకలు జరిగాయి. ఎక్కువన్నా వచ్చాయి, తక్కువన్నా వచ్చాయి. ఆ ఎక్కువ తక్కువలు అనేటువంటిది 2 ఓట్ల దగ్గర నుంచి 16,000 ఓట్ల వరకు ఉన్నాయి differences. Association for democratic reforms వాళ్ళు కూడా అదే చెప్పారు. ఓకే, ఓట్ ఫర్ డెమోక్రసీ అనే వాళ్ళు కూడా అదే చెప్పారు.
డెమోక్రసీ వాళ్ళు అదే చెప్పారు.
వీళ్ళందరూ చెప్పడానికంటే ముందే జూన్ 20th నేను వీడియో చేసినప్పుడు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసి సాఫ్ట్వేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ విధంగా జరుగుతుంది అని చెప్పాను. హార్డ్వేర్ పాయింట్లో కూడా అది జరగచ్చు. యాక్చువల్గా సీక్వెన్స్ ఆఫ్ ఆపరేషన్స్ ఏంటంటే 3 థింగ్స్. మనం నొక్కేటువంటిది ఒక యూనిట్, ఒక మిషన్.
రికార్డ్ అయ్యేటువంటిది సిపియులో, సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్, అది కంట్రోలింగ్ అథారిటీ దగ్గర ఉంటుంది, వాళ్ళ దగ్గర ఉంటుంది. ఈ రెండింటికి మధ్యలో మనకు కనపడేటువంటి స్లిప్పు, దీని సీక్వెన్స్ ఎలా ఉండాలంటే, నేను నొక్కిన తర్వాత ఓటు రికార్డ్ అయిన తర్వాత అప్పుడు నీకు స్లిప్ రావాలి.
వీవీప్యాట్
మూడు కూడాను ఇండిపెండెంట్ మిషన్సా ఇంటిగ్రేటెడ్ మిషన్సా అంటే ఇంటిగ్రేటెడ్ మిషన్స్ అయి ఉండాలి. కానీ వీళ్ళు మీకు నొక్కంగానే మీరు దేనికైతే నొక్కుతారో దానికి స్లిప్ జనరేట్ చేయని స్లిప్ నీకు చూపించేటువంటి మిషన్కి ముందు కనెక్ట్ చేసావనుకో, ఏమవుతుంది అప్పుడు?
స్లిప్ వస్తుంది, ఓటు వేరే వాళ్ళు డిసైడ్ చేసిన దానికి పడుతుంది.
అంతే కదా. సో నువ్వు ముందు స్లిప్ మిషన్కి స్లిప్ జనరేట్ చేయి, దాని తర్వాత ఓటింగ్ మిషన్లో దాన్ని రికార్డ్ చేయి అంటావు. సో ఈ పార్ట్ is different, ఆ పార్ట్ is different. నీకు కనపడేటువంటిది స్లిప్ కనపడతానే ఉంది, కానీ అక్కడ ఓటు మటుకు వేరే వాడికి పోతుంది. వేరే వాడికి ఎట్లా పోతుంది అంటే ప్రోగ్రామ్ రాయడం అలా రాసావు కాబట్టి.
ఓకే,
నువ్వు ప్రోగ్రామ్ ఎట్లా రాస్తే అటు పనిచేస్తుంది తప్ప అది మిషన్ అది ఎటువంటి తప్పు లేదు. తప్పు చేసింది అలా ఎవరు అంటే మనమే తప్పు చేసాం, ప్రోగ్రామర్సే తప్పు చేశారు. మరి అది 20 లక్షల మిషన్లు మిస్ అయినాయి కాబట్టి అందులో చేశారా? Quite possible. ఇవ్వడానికి నెంబరింగ్ అయితే ఇస్తారు. ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన మిషన్స్ అన్నీ కూడాను AP dash, say for example Gurazala constituency అనుకో, ఆంధ్రప్రదేశ్లో గురజాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అంటే దాని నెంబర్ 100, AP-100-101. -101 ఏంటంటే ఆ 101 బూత్ నెంబర్, అది
బూత్ నెంబర్. అవును.
ఇట్లా ఉంటుంది నెంబరింగ్. 40 లక్షల మిషన్లలో నుంచి గురజాల కాన్స్టిట్యున్సీ మిషన్ ఇచ్చారా? మిస్ అయిపోయినటువంటి 20 లక్షల మిషన్లలో నుంచి ఇచ్చారా? ఎలక్షన్ కమిషన్లో చెప్పాలి. మిస్ అయినటువంటి మిషన్లో కనుక ఇచ్చారనుకో మొత్తం గుద్దేసుకోవచ్చు కూడా అందులోనే. ఎందుకంటే ఈ మిషన్లో తీసి చెత్తబుట్టలో వేసి ఆ మిషన్లో అన్నింటి కూడా సీల్ చేసి తీసుకెళ్ళి స్టోర్ రూమ్లో పెట్టి తర్వాత బయటికి తీసుకొచ్చి లెక్క పెట్టడం మొదలుపెట్టారనుకో డెఫినెట్గా ఎక్కువ వస్తుంది. యాక్చువల్గా జరగాల్సింది నేను నొక్కిన తర్వాత సిపియులో రికార్డ్ అయ్యి, సిపియులో రికార్డ్ అయిన తర్వాత ఆ సర్క్యూట్ క్లోజ్ అయిపోయి ఈ సర్క్యూట్ ఓపెన్ అయ్యి నాకు స్లిప్ జనరేట్ కావాలి. అది సీక్వెన్స్. ఆ సీక్వెన్స్ ఆఫ్ ఆపరేషన్ కరెక్ట్గా ఉందా లేదా అన్న సంగతి మళ్ళీ ఒకసారి టెస్ట్ చేస్తే కానీ తెలియదు. ప్రోగ్రామ్ సోర్స్ కోడ్ కనిపిస్తే హాఫ్ అన్ అవర్లో డీకోడ్ చేయొచ్చు. Image morphing very well possible.
So Andhra
Numbers morphing it is very well possible. Numbers ఏముంది, సీక్వెన్స్లో అరేంజ్ చేయడమే అంతే.
యాక్చువల్గా ఫామ్ 17Cలో ఏంటంటే ఆ రోజు ఆ పోలింగ్ బూత్లో, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో నేను చెప్పినటువంటి గురజాల కాన్స్టిట్యున్సీ నెంబర్ 100-101 బూతే అనుకో. 101 బూత్లో ఉండేటువంటి ఆఫీసరు ఎన్ని గంటలకు మొదలుపెట్టాడు, మాక్ పోలింగ్ ఎన్ని ఓట్లు చేశారు, మాక్ పోలింగ్ని జీరో చేసి అందరికీ చూపించి మళ్ళీ మిషన్ని ఎన్ని గంటలకి సీల్ చేశాడు, మొత్తం డైరీలో రాయాలి. అదంతా కూడా నీకు సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మానిటర్ చేస్తుంటారు. ఇన్ని కంట్రోల్ చెక్స్ అయితే ఉన్నాయిగా నీకు. మిషన్ని సీల్ చేసేసారు, జీరో చేశారు, అందరూ చూశారు, ఒప్పుకున్నారు, టైం రాశారు. ఆ బూత్లో టోటల్గా ఓటర్స్ ఎంతమంది రాస్తారు, number of voters in the booth రాశారు. సే ఫర్ ఎగ్జాంపుల్ 1000 మంది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 1000 మంది, అదే ఫామ్ 17Cలో రాస్తారు. ఎలక్షన్ మొత్తం అయిపోయింది, టైం అయిపోయింది, ఎంతో కొంతమంది ఓట్లు వేసి ఉంటారుగా. 860 మంది ఓట్లు వేశారు. 860 మంది ఓట్లు వేశారు అంటే 860 మంది ఓట్లు వేశారన్న సంగతి నాకు ఎట్ట తెలుస్తుంది? రిజిస్టర్లో ఫైన్ చేస్తావుగా, ఆ నెంబర్ అనమాట. సీరియల్ నెంబర్ 860 వేశారు. బూత్ నెంబర్ 101 గురజాల కాన్స్టిట్యున్సీ, 1000 మంది ఆ బూత్లో ఓటర్లు ఉన్నారు. అందులో లేడీస్ ఎంతమంది, జెంట్స్ ఎంతమంది ఉన్నారు కూడా తెలుస్తుంది. 860 మంది ఓటేశారు. మిషన్ లాక్ చేశారు. తర్వాత బయటికి తీశారు. దాన్ని తీస్తే అది 1200 చూపించింది. స్లిప్పులు కూడాను అప్పుడు 1200 ఉండాలి, 1200 ఓట్లు. అసలు ఆ బూత్లో ఉన్నదే ఏమైంది? రిజిస్టర్లో చూస్తేనేమో 860, మిషన్ ఓపెన్ చూస్తేనేమో 1200. మూడింటికి తేడా ఉందా లేదా? స్లిప్పులు చూస్తే సర్క్యూట్ ఎలా రాశారనే దాన్ని బట్టి ఉంటుంది.